ఓకే, మాట్లాడచ్చు. మాట్లా రెడీనా? మీడియా మిత్రులకు నమస్కారం. వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి సుప్రీంకోర్టు డైరెక్షన్ మేరకు పెట్టిన డెడ్లైన్, దాని మేరకు సిబిఐ దర్యాప్తు సంస్థ అయిన సిబిఐ సిబిఐ కోర్టులో ఫైల్ చేసిన charge sheet, supplementary charge sheet, దాని గురించి గత నాలుగైదు రోజుల్లోగా ఒక సెక్షన్ ఆఫ్ మీడియాలో అందులోని సెలెక్టెడ్ పాయింట్స్ తీసుకొని టార్గెటెడ్గా క్యారెక్టర్ అసాసినేషన్ చేసే రకంగా వరుసపెట్టి విష ప్రచారం చేయడం అనేది అందరూ గమనిస్తూనే ఉన్నారు. నేను ఎందుకు టార్గెటెడ్గా విష ప్రచారం చేస్తున్నారని చెప్పానంటే, ఏవైతే లూప్ హోల్స్ లేదా దర్యాప్తు పేరుతో ప్రీ డిటర్మైన్డ్ ప్లాన్ ప్రకారం ఎవరిని చూపాలని ముందే టార్గెట్ పెట్టుకున్నారో, ఎవరిని దోషులుగా పెట్టాలని వాళ్ళు అనుకుంటున్నారని మేము అంటూ వచ్చాము, సంబంధం లేని వ్యక్తులను తీసుకొని వచ్చి అక్కడికి వాళ్ళ వాళ్ళే దోషులని ప్రూవ్ చేసే రకంగా ఎలాంటి ఆధారాలు లేకపోయినా కేవలం వ్యక్తుల స్టేట్మెంట్ల ద్వారా లేదా వ్యక్తుల స్టేట్మెంట్స్లో కూడా దీనికి అనుకూలంగా మార్పులు చేయించడం ద్వారా ఒక తీసుకొచ్చిన ఒక వ్యూహాత్మకంగా తీసుకుంటూ వచ్చిన దాని కల్మినేషను ఒక కల్పితమైన ఒక కథ లాంటిది, ఒక స్క్రిప్ట్ లాంటి దాని కల్మినేషను నిన్న ఛార్జ్షీట్లో కనపడుతుంది. వాళ్ళు ఏదైతే చెప్పాలనుకుంటారో అందుకు తగిన ఆధారాలు చూపడం పేరుతో ఈ స్టేట్మెంట్లు తీసుకొచ్చినా లేదా క్రూడ్గా ఇన్వెస్టిగేషన్ రివీల్డ్ అంటూ క్యాజువల్గా రాసుకుంటూ పోయినా అవి ఎవరికి ఉపయోగపడుతున్నాయంటే నేను చెప్పిన ఆ section of media, so called yellow media, Telugu Desam party ప్రచార బాకాలు, తెలుగుదేశం పార్టీ అధికారిక పత్రికలు, టీవీ ఛానళ్ళు, వాటికి మాత్రం నాలుగు రోజులు మసాలాతో పూర్తిగా అవసరమైన సరుకు సరంజామా ఇవ్వడానికి మాత్రమే అది ఉపయోగపడింది. సిబిఐ లాంటి పెద్ద సంస్థ గురించి అలా మాట్లాడతారా అనొచ్చు. సిబిఐ బహుశా ప్రపంచ దేశాలు ప్రతి దేశానికి జాతీయ స్థాయిలో ఉండే అతిపెద్ద లేదా నమ్మదగిన విశ్వసించదగిన దర్యాప్తు సంస్థ. దాని లక్ష్యాలు కానీ విధి విధానాలు కానీ అవే ఉంటాయనడంలో సందేహం లేదు. అయితే అలాంటి సంస్థ కూడా దర్యాప్తు పేరుతో ఎంత చెత్తగా, ఒకవేళ స్క్రిప్ట్ అయినా కూడా అది థర్డ్ రేటెడ్ స్క్రిప్ట్ లాగా కథ కథనం అవి కూడా అంత థర్డ్ రేట్గా క్రూడ్గా విపరీతమైన కాంట్రడిక్షన్స్తో వైరుధ్యాలతో ఎంత చెత్తగా చేయొచ్చు అనడానికి బహుశా వివేకానందరెడ్డి గారి హత్య కేసు అనేది సిబిఐ చరిత్రలో లేదా అంతర్జాతీయ దర్యాప్తు సంస్థల చరిత్రలో కూడా ఒక మచ్చుతునకగా ఉంటుంది, మిగులుతుందని నేను భావిస్తున్నాను. ఎందుకు అలా అంటున్నామంటే ఈ పర్టికులర్ కేసుకు సంబంధించినంత వరకు హత్య ఎవరైతే జరిగిందో వివేకానంద రెడ్డి గారు, ఆయన ఒక పబ్లిక్ ఫిగర్.
ఈ హత్య జరిగిన టైం ఏదో శతాబ్దం క్రితం కాదు, వాళ్ళు ఏది చెప్తే చదువుకొని దాన్ని అది నిజమే అని అనుకోవడానికి. మనందరి కళ్ళ ముందు సమకాలీనంగా కాంటెంపరరీ నాలుగేళ్ల క్రితం జరిగిన దుర్ఘటన. ఎవరికి ఆ జ్ఞాపకాలు చెరిగిపోలేదు. అది కూడా వేరే దేశంలోనో వేరే రాష్ట్రంలో కాదు, మన రాష్ట్రంలో ఎన్నికలకు కొద్దిగా ముందు.